ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం వైభవంగా మానస దేవి విగ్రహ ప్రతిష్ట, భక్తులను ఆశీర్వదించిన పీఠాధిపతి. కడప చెన్నై జాతీయ రహదారి కనుమలోపల్లి గ్రామంలోని శ్రీ దక్షిణముఖ ఆంజనేయస్వామి ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన మానస దేవి ఆలయంలో ఆదివారం మానస దేవి అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్ట వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బ్రహ్మంగారమఠం తోట్లపల్లి అచలానంద ఆశ్రమం పీఠాధిపతి శ్రీ విరజానంద స్వామి పలు విశిష్టమైన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పీఠాధిపతి విరజానంద స్వామి మాట్లాడుతూ శాంతి స్వరూపిణి మానసాదేవి అమ్మవారిని పూజిస్తే అనుగ్రహం తప్పక లభిస్తుందని, సిద్ధవటం మండలం ఎంతో ప్రసిద్ధిగాంచిందని, శ్రీశైల దక్షిణముఖ ద్వారా గాంచిన ఈ ప్రదేశంలో మానసాదేవి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయడం శుభ పరిమాణం అని, సకల శని గ్రహ దోష నివారణ మరియు పలు సమస్యలతో బాధపడేవారు మానసాదేవి అమ్మవారిని మనశ్శాంతిగా భక్తితో పూజిస్తే అమ్మవారి కటాక్షం లభిస్తుందని తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు వీరయ్య మాట్లాడుతూ కార్తీక మాసాలలో అమ్మవారిని ప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగిందని, మానసాదేవి ఆలయం మహాపుణ్యక్షేత్రంగా భక్తులకు అందుబాటులో వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త లక్ష్మయ్య, నిత్య పూజేశ్వర ఆలయ ఇన్ఛార్జ్ ఈవో శ్రీధర్, పలువురు పీఠాధిపతులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి.
యంత్ర ప్రతిష్టాపన ముహూర్త సమముహూర్తో అస్తు.
సుప్రతిష్ఠితమస్తు, సిద్ధిరస్తు. జై భో. అగ్నే త్రివర్మణసా గృణానోऽస్మాకం భోజ్య పితా తనూనాం. అజయ్.
ఆలయ ప్రధాన అర్చకులు లక్ష్మయ్య గారు, మా నాగలక్ష్మి గారు, లక్ష్మయ్య గారు ధర్మపత్ని నాగలక్ష్మి గారు. ప్రవర్ధనో యస్మాదస్య ప్రధానేనాదశాంతే ప్రజశ్చ మే. ఓం ధ్రువంతే రాజా
ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ.
ఓం సప్తద
అగ్నే సమిధः సప్త జిహ్వా సప్త ఋషయः సప్త సామ ప్రియాణి సప్త హోత్రా సప్త పూర్ణాహుతిముత్తమాం జుహోతి. సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అతో వయం వై పూర్ణాహుతిః అస్య.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.